మండలం నవీపేట, జిల్లా నిజామాబాద్. సార్, మాకు ల్యాండ్ ఇష్యూ జరుగుతుంది. కొద్ది గత సంవత్సరాల సంది కోర్టు నుంచి కూడా ఎదుర్కొన్నాము. ఎస్ఐ దగ్గరికి కూడా పోయినాము. ఆ ఎస్ఐ కూడా చెప్తే మీకు చేస్తా అంటున్నాడు, చేస్తలేవు. మాకు మాటి మాటికి టార్చర్లు పెడుతుర్రు. మరి కేసులు చేస్తున్నారు, మా మీద కేసులు కూడా పెట్టిర్రు. ఆ కేసులు కూడా ఎదుర్కొన్నాము. మళ్ళీ ఇప్పటికీ మాకు ఏది పరిష్కారం లేదు. మమ్మల్ని బెదిరిస్తూనే ఉన్నారు వాళ్ళు. పక్క పని రైతులు మా భూములన్నీ లాక్కుంటున్నారు. మాకు ఈ అధికారుల దగ్గరికి వచ్చినా ఎలాంటి న్యాయం జరుగుతలేదు. కలెక్టర్ దగ్గరికి వచ్చినా న్యాయం లేదు. అక్కడ ఎంఆర్ఓ దగ్గరికి పోయినా, ఎస్ఐ దగ్గరికి పోయినా, ఎవరి దగ్గరికి పోయినా మాకు న్యాయ పరిష్కారం జరుగుతలేదు. దయచేసి అధికారులందరూ మాకు దయచేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే మీకు రైతులము పొలం నాటుకునే సమస్య వచ్చింది. ఇప్పుడు తిరగలేక చచ్చిపోతున్నాం సార్. మాకు అక్కడ పొలం వేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ తిరగలే సార్. అందరూ ఎస్ఐ గారు పిలుస్తారు. ఎస్ఐ గారు పిలిస్తే ఎస్ఐ గారు ఉంటలేడు. అక్కడికి పోతే అక్కడ ఉంటలేడు, ఇక్కడికి పోతే ఇక్కడ ఉంటలేడు. మళ్ళీ వాళ్ళకి కామ్ వాళ్ళని వాళ్ళ పంపిస్తున్నాడు సార్.
కానిస్టేబుల్.
పోలీసు వాళ్ళు కానిస్టేబుల్ సార్ పంపుతున్నాడు. వాళ్ళ తోలుకొస్తున్నారు, వాడికి తోలుకొచ్చి ఇక్కడ కూర్చుండి పోతున్నాము. మరి ఏది మాకు న్యాయం లేదు, ఎక్కలేదు. వస్తున్నాము, పోతున్నాము. రాకుంటే వాళ్ళు భూమి వివాదం ఉన్నది, కొట్లాట కూడా ఉన్నది సార్.
ఇప్పుడు మీ మీ కొట్లాటనా భూ వివాదమా?
అందులో రెండు కమాండ్ అయ్యి మమ్మల్ని చాలా రకరకాల ఇబ్బందులు పెడుతున్నారు.
అంటే కేసు గురించి పిలుస్తున్నారు ఎస్ఐ గారు మీకు ఎందుకు పిలుస్తున్నారు?
ఇక రమ్మని పిలుస్తున్నాడు, కేసా మరి ఏందో ఏం అర్థమవుతలేదు. అక్కడ పోతే ఉంటలేడు.
వెళ్ళిరా మీరు పోలీసులు వెళ్ళిరా?
ఆవు ఇట్లా పది మాటలు పోతే పది మాటలు వాపస్ వచ్చినాము. పొద్దు పోతే పొద్దుకి సాయంత్రం దాకా కూర్చుంటే వస్తున్నాము. ఇక మాకు ఇలాంటి న్యాయం దొరుకుతాడు. అటు పొలం పోదందుకు ఇబ్బంది, ఇటు ఏం చేసుకుందామన్నా ఇబ్బంది ఉంది. అన్ని విధాలా టార్చర్ పెడుతున్నారు మాకు. ఇక్కడికి వస్తే కలెక్టర్ ఆఫీస్కి వస్తే కలెక్టర్ దగ్గర కూడా న్యాయం జరుగుతలేదు. ఎంఆర్ఓ దగ్గర ఎంఆర్ఓ దగ్గర న్యాయం జరుగుతలేదు. ఎక్కడ పోయినా లెక్కలేని టార్చర్ జరుగుతుంది. మరి ఎక్కడన్నా జరుగుతుందేమో వచ్చినాం కలెక్టర్ దగ్గరికి. ఇప్పటికైనా జరిగితే అందరి దయ వల్ల మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.